మనం ఇంతకుముందు చెప్పిన విధానంగా మనం పాలేకర్ పద్ధతిలో 36 36 ఉంటే మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది 40 బై 40. ఎందుకనంటే మొక్కకు మొక్కకు ఇంకొక 1 నుంచి 2 ఫీట్ల గ్యాప్ ఎక్కువ పెట్టాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. బట్ పాలేకర్ గారి పద్ధతి అనేది కరెక్ట్ పద్ధతి. మేము కాకపోతే ఇంకొక 1 నుంచి 2 ఫీట్లు వెడల్పు ఎక్కువగా ఉంటే మొక్కకు ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉంటుంది, మాకు అంతర పంటలకు కూడా ఈజీ అవుతున్న విధానంలో మేము కొంచెం మార్పు చేయడం జరిగింది. మీరు అలా చూసుకుంటే ప్రతి 40 ఫీట్లకు ఒక మామిడి మొక్క ఉంటుంది. మీకు ఈ 40 ఫీట్లలో ప్రతి 10 ఫీట్లకు ఒక మొక్క ఉంచడం జరిగింది. మీరు ఇలా చూసుకుంటే ఇప్పుడు ఈ 10 ఫీట్లకు మేము ఇక్కడ సీతాఫలం పెట్టడం జరిగింది. మళ్ళీ తర్వాత ఈ సీతాఫలం తర్వాత మేము ఒక అరటి మొక్కను పెట్టడం జరిగింది. మళ్ళీ అరటి మొక్క తర్వాత మళ్ళీ చూసుకుంటే మీకు సీతాఫలం ఉంది. అంటే ప్రతి 2 సీతాఫల మొక్కల మన మధ్య మేము అరటి పెట్టడం జరిగింది. అంటే దీనివల్ల మాకు ఉపయోగం ఏమిటంటే ఒక 3 నుంచి 4 సంవత్సరాల తర్వాత ఈ 2 చెట్లు పెరిగినా కూడా మాకు ఇబ్బంది లేకుండా ఈ అరటి మొక్కను తీసేయవచ్చు. ఎందుకంటే అరటి అనేది మనకు ఒక సంవత్సరం కాలం పంట. సంవత్సరం అయిపోయిన తర్వాత ఈ మొక్కను ఎలాగో తీసేయడం జరుగుతుంది. ఇంకా కావాలనుకుంటే మేము పెంచొచ్చు. బట్ ఒకవేళ మాకు ప్లేస్ లేదు, చెట్టుకి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మేము ఈ మొక్కను తీసేసి ఈ 20 ఫీట్ల గ్యాప్ని ఈ 2 మొక్కలకు ఉపయోగించడం జరుగుతుంది. మళ్ళీ 20 ఫీట్లను కూడా మేము అంతర పంటలు వేయడం జరుగుతుంది. ఇలా మీరు 10 ఫీట్లు చూసుకున్నారు కదా, మీకు ఇప్పుడు అడ్డంలో చూసుకుంటే 20 ఫీట్ల గ్యాప్ వదలడం జరిగింది. దీనికి కూడా రీజన్ ఏంటంటే ఒకటేసారి మొత్తం తోట పెట్టకుండా ఒక 3 నుంచి 4 సంవత్సరాలు మేము కూరగాయలు తీయాలనే ఉద్దేశంతో మేము ఈ 20 ఫీట్ల గ్యాప్ను మెయింటైన్ చేయడం జరిగింది అడ్డంలో. ఒకవేళ 3 నుంచి 4 సంవత్సరాల తర్వాత మేము కూరగాయలు పండించలేని మా పరిస్థితి ఉన్నప్పుడు మేము ఏం చేస్తామనంటే ఇదే 2 ఎకరాల్లో ఈ 20 ఫీట్ల మధ్యలో మళ్ళీ 10 ఫీట్ల గ్యాప్ తోటి ఇంకో వరుస పెట్టడం జరుగుతుంది. ఏదైనా ఒక రకమైన మనము తోట పెట్టుకోవడం జరుగుతుంది ఆ పద్ధతిలో. అప్పుడు అంటే ఇప్పుడు మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ ఈ లైన్లో 10 ఫీట్ లైన్లో మళ్ళీ గ్యాప్ తోటి మనము ఒక 300 నుంచి 400 మొక్కల్ని మనం పెంచడం జరుగుతుంది. దానివల్ల రైతుకు ఒక మొక్కకు 500 వేసుకున్నా కూడా ఒక 3 నుంచి 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ అతను ఒక 2 లక్షల వరకు ఈ 2 ఎకరాల నుంచే సంపాదించడం జరుగుతుంది. ఆ పద్ధతి కోసం మనము ఈ 20 ఫీట్ల గ్యాప్ని ప్రస్తుతానికి వదిలేసి 20 ఫీట్ల మొత్తాన్ని మనము వెజిటబుల్స్ ప్లాన్ చేయడం జరిగింది. మీరు ఇలా చూసుకుంటే ఇలా 20 ఫీట్ల లైన్లు అనేవి ఒక 10 లైన్లు ఉన్నాయి మనకి. ఇక్కడ నుంచి మనం పొలం హద్దు వరకు చూసుకుంటే ఒక 10 లైన్లు మెయింటైన్ చేయడం జరిగింది. ఒక్కొక్క లైన్లో మనము దాన్ని సెగ్మెంట్ వైజ్గా డివైడ్ చేసుకొని ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క రకమైన కూరగాయలు వేయడం జరిగింది. మీరు లాస్ట్లో చూసుకుంటే అక్కడ మీకు క్యాబేజీ, కాలీఫ్లవర్ ఉంది. దాని తర్వాత చూసుకుంటే మనకు వంకాయ, వంకాయ తర్వాత టమాటా, టమాటా తర్వాత మిర్చి, ఆ తర్వాత బెండ, చిక్కుడు, ఇలా దగ్గర దగ్గర ఒక 7 నుంచి 8 రకాల కూరగాయలు ఈ ప్లేస్లో పెట్టడం జరిగింది. మళ్ళీ మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి లైన్కు మేము 2 నుంచి 2.5 ఫీట్లు ఉండేటట్టు చూసుకోవడం జరిగింది. అంటే దీన్ని చేయడానికి పద్ధతికి కారణం ఏంటంటే ఫస్ట్ మనం మొక్కలు పెట్టేటప్పుడే ఒక 20 రోజుల ముందే భూమిని చదును చేసుకొని రెడీ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఈ మొక్కల్ని మనం ఒక 20 రోజుల వరకు నర్సరీలో కానీ మనకు వీలుంటే మన పొలంలో కానీ పెంచుకోవడం జరుగుతుంది. మళ్ళీ పెంచిన తర్వాత 20 రోజుల తర్వాత ఈ మొక్కల్ని ఒకటేసారి మనము ఈ 7-8 రకాల మొక్కల్ని 8000 నారు పెట్టడం జరిగింది. మనము ఈ 8000 మొక్కల్ని మనం ఒకటే రకంగా ఒకటేసారి పెట్టడం వల్ల మనకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే పురుగు మనకు తక్కువగా రావడం జరుగుతుంది.
ఎందుకంటే సపోజ్ మీరు వంకాయ ముందే పెట్టేశారు, దానికి పురుగు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీరు టమాటానో మిర్చి ఏదో పెట్టడం జరిగింది, ఈ పురుగు అనేది దానికి వెళ్ళడం జరుగుతుంది. అలా కాకుండా అన్ని మొక్కలు మేము ఒకటేసారి పెట్టడానికి కారణం ఏంటంటే అన్ని మొక్కలు ఎట్ ఏ టైం పెరిగి అంటే పురుగుల ఉధృతి కూడా తక్కువ అవుతుంది. దీనివల్ల మనకు మీరు ఇంకొక రకంగా చూసుకుంటే మీరు మొక్కకు మొక్కకు మేము 2 ఫీట్ల గ్యాప్ మెయింటైన్ చేయడం జరిగింది. దీనివల్ల మాకు ఉద్దేశం ఏంటంటే మీరు ఆటోమేటిక్గా ఈ డ్రిప్ ఇరిగేషన్లో ఆ ఒక్క హోల్ వాటర్ అనేది మీకు 2 ఫీట్స్ వరకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మేము 2 ఫీట్లకు ఒక మొక్కను పెట్టడం జరిగింది నిలువులో. అడ్డంలో కూడా 2 నుంచి 2.5 ఫీట్లు మీరు చూసుకుంటే దీనివల్ల ఉద్దేశం ఏంటంటే 2.5 ఫీట్లు పెట్టడానికి కారణం ఏంటంటే మేమేంటంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో subhash palekar గారి పద్ధతిలో మందులు అనేటివి మనము ఏవి వాడమన్నట్టు పురుగుల కోసం, కంట్రోలింగ్ కోసం. సో దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయొచ్చు అని అంటే ఒకటేమో మల్చింగ్, బట్ స్టార్టింగ్ స్టేజ్లో మల్చింగ్కి ఇంత వెజిటబుల్స్ మనం చేయడం అనేది కొంచెం కష్టమైన పద్ధతి. దానికి అవాయిడ్ చేయడం కోసం ఏమేం చేసామంటే ఈ 2.5 ఫీట్లు మెయింటైన్ చేసి ఈ మధ్యలో ఏదైతే గడ్డి పెరుగుతుందో మీరు నారు పెట్టినప్పటి నుంచి 20 రోజుల మధ్యలో ఒక్కసారి కలుపు తీయాల్సి వస్తుంది. మేము ఈ ఎకరం మొత్తాన్ని మేము ఒక 4 కూలీని పెట్టి రోజుకు 250 రూపాయలతోటి ఒక 4 రోజుల్లో ఈ కలుపు మొత్తము ఒక 3 నుంచి 4 వేల రూపాయల ఖర్చుతోటి గడ్డి అంతా తీయడం జరిగింది. సో మళ్ళీ 20 నుంచి 30 రోజుల సమయంలో మళ్ళీ గడ్డి రావడం జరుగుతుంది. మేము ఇప్పుడు 20 రోజులు ఆయన తీసి ఇంకా గడ్డి రాలేదు, ఇంకో 20 రోజుల తర్వాత వచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు కూడా ఉన్న గడ్డిని తీసేస్తే మనకు ఆటోమేటిక్గా మొక్క తప్ప మనకి ఇంకేమీ కనబడదు. ఆ లోపల మనకు 2 నెలల సమయంలో మొక్క ఆటోమేటిక్గా పెరిగిపోయి నీడపడడం వల్ల ఆ గడ్డి పెరిగే ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో మొక్క పెరిగిన తర్వాత మీరు చూసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి 45 రోజుల మొక్క, ఇంకా 45 రోజుల టైం ఉంది మనకు అంటే కాపుకు రావడానికి. ఆ లోపల మొక్క మనకు ఒక 1.5 నుంచి 2 ఫీట్స్ ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు ఆ నీడ వలన మనకు మొక్కకు మొక్క మధ్యలో కూడా గడ్డు తగ్గిపోయి ఈ నిలువులో అడ్డంలో కూడా గడ్డి రావడం తగ్గిపోతుంది మనకు. అప్పుడు మనం ఏం చేస్తామనంటే ఇంకా కలుపు తీయకుండా కూలీలను పెట్టుకొని ఆ ఖర్చు తగ్గించుకోవడం కోసము మామూలుగా ఈ 2.5 ఫీట్లలో ఎడ్లతోటి మనం దున్నడం జరుగుతుంది ఈ మధ్య ఖాళీ ప్లేస్లో. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఖర్చు తగ్గుతుంది. ఏదైతే మనకు ఒక 4,000 రూపాయలు ఖర్చు వచ్చిందో ఒక రోజులో ఆ ఎడ్లను పెట్టేసి ఒక 1000 రూపాయల ఖర్చుతోటి కలుపు మొత్తాన్ని తీయడం జరుగుతుంది నెలకు ఒకసారి. అలా ఇంకొక 2 సార్లు తీసే పంట కాలంలో ఇంకా మనం కాపు తీసుకోవడమే తప్ప కలుపు మీద ఆలోచన పెట్టాల్సిన అవసరం ఉండదు ఈ పద్ధతిలో చేస్తే. ఇది మేము 2 రకాల అంటే ఒక 6 నెలల కింద మేము బోదెలు వేసి చేయడం జరిగింది. ఆ పద్ధతిలో మాకు కలుపు ప్రాబ్లం చాలా ఎక్కువ అవడం వల్ల మేము ఒక 4 ఫీట్ల గ్యాప్తో పెట్టడం జరిగింది. అప్పుడు మాకు మా సమయం అంతా కలుపు తీయడానికే సరిపోయింది. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసము మళ్ళీ కొన్ని రకాల వ్యవసాయ క్షేత్రాలను చూసి ఇక్కడ చుట్టుపక్కల రైతులు ఏ పద్ధతిలో చేస్తున్నారు, అసలు బోదెలు వేయకుండా ఎందుకు చేస్తున్నారు, దాని విధానాన్ని మేము ఫాలో అవడం జరిగింది. మేము చేస్తున్న పద్ధతికి కొంచెం మార్పులు చేసి ఈ 2-2.5 ఫీట్లతోటి ఈ మొక్కలన్నీ పెట్టడం జరిగింది. మీరు ఇలా చూసుకుంటే 20 ఫీట్ల గ్యాప్ తోటి 150 ఫీట్ల పొడవులో ఉంటుంది. మీకు అడ్డంలో చూసుకుంటే మీకు 20 ఫీట్లు ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఒక 3000 SFTలో మేము ఒక 1500 మొక్కలు పెట్టడం జరిగింది. అంటే 2 ఫీట్ల ఒక మొక్క చూసుకున్నా కూడా మీకు 3000 SFTలో 1500 మొక్కలు. ఈ రకంగా చూసుకున్నా మీకు కాపు కాలంలో వారానికి ఒక మొక్క నుంచి 1 కిలో వచ్చినా కూడా మీకు ఆల్మోస్ట్ చూసుకుంటే ఒక 1500 కిలోలు మీకు ఇక్కడ నుంచే వస్తుంది. ఈ ఒక్క లైన్లోంచి మనం తీయడం జరుగుతుంది. మామూలుగా రైతు ఏం చేస్తాడంటే ఒక 10 రూపాయలకు 15 రూపాయలకు మార్కెట్కి వెళ్ళి అమ్మడం జరుగుతుంది.
అలా చూసుకున్నప్పుడు 10 రూపాయలకు అమ్మినా కూడా 1500 ఉంటూ మనకు మీరే అర్థం చేసుకోవచ్చు, 15,000 రూపాయలు మనం కూరగాయలని ఈ ఒక్క వరుసలోనే మనం తీయడం జరుగుతుంది. అలా కాకుండా మనము అతను మార్కెట్కి వెళ్లకుండా సిటీలో ఏదో ఒక ఏరియాలో తనే సొంతంగా వచ్చేసి ఒక బండి మీద ఏదైనా పెట్టుకొని అమ్మడం జరిగితే ఇంకా అతను ఆదాయం అనేది రెట్టింపు అవడం జరుగుతుంది. ఇలా చూసుకుంటే మాకున్న అవగాహన ప్రకారంగా ఇప్పుడు మేము ఈ రకంగా చూసుకుంటే ఈ 8 రకాల కూరగాయల్లో నుంచి అండ్ 12 రకాల ఆకుకూరల నుంచి అతను ఎంత లేదని ఎంత తక్కువ వేసుకున్నా 50 నుంచి 60 వేల రూపాయల ఆదాయాన్ని రైతు పొందగలుగుతాడు ఒక్క ఎకరంలోనే మేము చూపిస్తుంది ఇదంతా. ఒకవేళ 2 ఎకరాలు ఆయన కంప్లీట్గా ఇంప్లిమెంట్ జరిగితే కనుక ఆయన అంటే రైతు అనేవాడు మార్కెట్కి వెళ్ళి అమ్మకుండా ఇంటికి తీసుకెళ్ళి డైరెక్ట్గా, ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి 10 రూపాయలకు అమ్ముతున్నాడు, అదే ఇంటికి తీసుకెళ్ళి 20 రూపాయలకి ఇస్తే కస్టమర్ కూడా చాలా సంతోషంగా తీసుకోవడానికి ఇష్టపడతాడు, మందులు లేని పంట అది కూడా. ఎందుకంటే మీరు మార్కెట్లో ఒక రైతు తీసుకెళ్ళి 10 రూపాయలు ఇస్తున్నాడు, దళారుల ధర అది మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మనకు 40 నుంచి 60 రూపాయలు పడుతుంది. కానీ అదే రైతు అలా కాకుండా డైరెక్ట్ ఇంటికి వెళ్ళి దగ్గర దగ్గరలో తన దగ్గరలో ఉన్న విలేజెస్ కానీ సిటీస్ కానీ వెళ్ళి ఒక్కరోజు వారంలో అతను 5 రోజులు కష్టపడుతున్నాడు, అందులో ఒక 2 రోజులు నాది కాదనుకొని కొంత దూరం ఒక 40 కిలోమీటర్లు మన సిటీకి వచ్చి అమ్ముకోగలిగితే అతను 3 నుంచి 4 రెట్ల ఆదాయాన్ని పొందగలుగుతాడు రైతు. దానికోసమే ఈ వ్యవసాయ క్షేత్రాన్ని మొత్తం మేము డెవలప్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో ఒక ఎకరము 2 ఎకరాలు ఉన్న వాళ్ళందరూ ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళే ఒక ముగ్గురు నలుగురికి ఇంకా ఆదాయాన్ని చూపించే విధంగా మేము ఈ వ్యవసాయ క్షేత్రాన్ని డెవలప్ చేయడం జరిగింది.